Hallelujah, hallelujah, hallelujah.
శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించిన యేసు ప్రభు యొక్క ఉన్నతమైన నామములో మీకు శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 49వ సంకీర్తన 12వ చరణాన్ని చదువుదాం. ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలువజాలడు, వాడు నశించు మృగములను పోలినవాడు. ప్రస్తుత పరిస్థితులలో లోకములో జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులన్నిటిని బట్టి ఇది రాకడ కాలమని, కడవరి కాలమని, అంత్యకాలమని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. నేడు ప్రపంచములో జరుగుతున్న ఈ పరిస్థితులన్నిటినీ మనము చూస్తున్నప్పుడు దేవుని రాకడ ఎంతో సమీపంగా ఉందని మనము గ్రహించి పరిశుద్ధ లేఖనాలను ఇంకను మనము ధ్యానించి లేఖనాలు తెలియచేసినట్లుగా ఎంతటి ఘనత వహించిన మానవుడైనను నిలువజాలడు. ఈ లోకము మనకి అస్థిరమైనది. ఈ లోకము ఎవరికి శాశ్వతము కాదు. మానవ జీవితమే అస్థిరం. మనందరము కూడా ఏదో ఒక దినాన ఈ లోకాన్ని విడవవలసిన వారమే. ఎందుకు అనగా ఇది మనకి స్థిరము కాదు. మనకి స్థిరమైనది పరలోకం. మనందరము కూడా అంత్య దినాలలో ఉన్నామని, అంత్య దినాలలో అపాయకరమైన కాలాలు వస్తాయని పరిశుద్ధ లేఖనము తెలియజేస్తున్నట్లు ఈ దినాన ఎంతో భయంకరమైన పరిస్థితుల మధ్యలో మనము జీవిస్తూ ఉన్నాం. సహోదరి సహోదరుడా, మరి ఎంత ఘనత వహించిన వాడైనను, ఎంత బలవంతుడైనను, గొప్పవారైనను, ఎవరైనను ఈ భూమి మీద నిలువజాలరు. ఏదో ఒక దినాన్న మనం ఈ లోకాన్ని విడుస్తాము. ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిన వారమైన లాంటి పరిస్థితులను మనం లోకములో చూసినప్పుడు మనము దైవ భయము కలిగి మనందరము కూడా ప్రార్థించవలసిన వారమైనాము. ఆయన రాకడకు మనము సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. ఆయన రాకడలో మనము ఎత్తబడాలి అని అంటే మనందరము కూడా దేవుని యందు విశ్వాసముంచి మనము ప్రార్థించవలసిన వారమైన. ఇంకా ఎవరైనా మారు మనస్సు పొందకపోయినా, రక్షణ పొందకపోయినా, బాప్తీసము పొందకపోయినా ఈ దినమే ప్రభు యందు విశ్వాసముంచి మీరందరూ కూడా రక్షింపబడాలని. ఈ లోకము ఇవన్నీ కూడా అస్థిరమైనవి, స్థిరమైనది దేవుని రాజ్యము. దేవుని రాజ్యానికి మనము చేరాలి అనంటే ఇలాంటి పరిస్థితుల్లో మనము అధైర్యము చెందక మనము సిద్ధపాటు కలిగి, ధైర్యము కలిగి దేవుని రాకడను ఎదుర్కోవడానికి అటి పరిశుద్ధతను, పవిత్రతను కలిగి మనము జీవించవలసిన వారమైన. ఈ దినము వరకు మన ప్రాణ, ఆత్మ, శరీరమును దేవుడే కాపాడుతూ వచ్చారు. మన జీవితము ఎంత అల్పమైనదో, స్వల్పమైనదో, మనము వట్టి ఊపిరి వంటి వారమని, నీడ వంటి వారమని, అస్థిరమైనటువంటి జీవితములో అంతలో కనబడి అంతలో మాయమైపోయే వంటి ఆవిరి వంటి వారమైన మనము ఈ దినాన్ని ఇంకా మనము సజీవులుగా ఉన్నాము అని అంటే అది కేవలము దేవుని కృప. మనము దేవుని యందు స్థిర విశ్వాసము కలిగి మన హృదయమందు ప్రభువుని ప్రతిష్ఠించుకుని దేవుని రాకడలో ఎత్తబడినట్లు మనందరము ప్రార్థనా పూర్వకంగా సిద్ధపడదాము. అలాగూ ప్రార్థించాలని అటి ప్రార్థన అభిషేకమును దేవుడు మనకి కలగచేసి ఆయన మనందరినీ బలపరిచి ఆయన నిత్యత్వము మనందరము చేరునట్లు అటి కృపను దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆదరించండి, ధైర్యపరచండి. వారి జీవితాల్లో నిత్య రక్షణను మీరు కలగచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ పరిస్థితులన్నిటిలో మా ఊపిరి ఎంత అల్పమైనదో, మా జీవితాలు ఎంత అస్థిరమైనవో మీ లేఖనాల ద్వారా మీరు తెలియచేస్తున్నందుకే వందనాలు. మేమందరము ఏదో ఒక దినాన్న ఈ లోకాన్ని విడవలసిన వారమై ఉన్నామని ఎరిగి మీ రాకడకు సిద్ధపడినట్లు, ఆ నిత్యత్వానికి వారసులుగా మేము జీవించినట్లు మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరుగక జీవిస్తూ ఉంటే ఈ దినమే వారిని మీరు ఆకర్షించండి, రక్షించండి, మారు మనస్సును కలగచేయండి, బాప్తీసపు అనుభవంలోనికి నడిపించండి, పరిశుద్ధాత్మ నింపుదలను కలగచేసి మీ రాజ్యమునకు వారసులుగా మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ ప్రతికూల పరిస్థితుల్లో బలహీనులైన వారందరినీ మీరే జ్ఞాపకము చేసుకుని వారిని దర్శించండి, వారిని స్వస్థపరచండి, ఆదరించండి. వారి జీవితాల్లో ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. మేమందరము మీ రాకడకు సిద్ధపడగలిగినట్లు అట్టి సిద్ధపాటును మాకందరికీ మీరు దయచేసి మీరే బలపరిచి దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.